ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. పద్మాల అడవిలా, కదంబవనముల, అమృతరస సముద్రంలా ఇలా ప్రకృతి ప్రతి మూలలో ఆ తల్లి రూపమే కనిపిస్తూ మన కోరికలను ఎల్లవేళలా నెరవేరుస్తున్నది అని చెబుతున్నదే ఈ శ్లోకం. 23వ శ్లోకానికి వివరణను తెలుసుకుందాము. దానికంటే ముందు ఒక లైక్ చేయండి. 23వ శ్లోకము. మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. ఈ శ్లోకంలో 5 నామాలు ఉన్నాయి. 59వ నామము మహాపద్మాటవీ సంస్థ, 60వ నామము కదంబవనవాసిని, 61వ నామము సుధాసాగర మధ్యస్థ, 62వ నామము కామాక్షి, 63వ నామము కామదాయిని. లలితా సహస్రనామాలను ఇలా అర్థం తెలుసుకుని చదువుకుంటే ఆ భావనలో మనం అమ్మకు మరింత చేరువైనట్టుగా అనిపిస్తుంది. 59వ నామము మహాపద్మాటవీ సంస్థ. మహా అంటే గొప్పదైన, అత్యంత మహిమ కలది. పద్మ అంటే పద్మముల కల, అటవీ అడవిలో లేదా అరణ్యంలో, సంస్థ నివాసము లేదా స్థితురాలై ఉన్నది. అమ్మ విశాలమైన కమలాలు ఉన్న వనంలో నిలయమై ఉన్నది అని అర్థం. మహా అంటే చిన్నది కాదు, అనేక లోకాల కంటే మించినది, అనంతమైన పరిమాణంలో ఉన్నది. ఏమిటి అది? పద్మాలతో ఉన్న మహా అరణ్యం. పద్మము అంటే తామర లేదా కమలం. ఈ కమలము అనేది పుట్టుకకు, దివ్య జ్ఞానానికి, ఆధ్యాత్మికతకు మరియు పవిత్రతకు ప్రతీక. అలాంటిది ఒక్క కమలం కాదు, అడవి మొత్తం ఉన్నాయి. అనేక కమలాల సమూహంగా చూడటానికి ఎలా ఉంది అంటే అసంఖ్యాక పద్మాలతో నిండిన పరమపావనమైన అరణ్యం.
మనం ఒక్క కలువ పువ్వును చూసినప్పుడే అది ఎంతో అందంగా కనిపిస్తుంది. అలాంటిది కనుచూపు మేరలో కనపడేవి అన్నీ పద్మాలే అయితే అది ఇంకెంత మనోహరంగా ఉంటుందో. అలాంటి చోట అమ్మ స్థితురాలై ఉన్నది. ఇది ఎక్కడ ఉంది అంటే ముందు శ్లోకంలో చెప్పినట్టుగా అమ్మ సుమేరు శిఖర మధ్యన శ్రీనగరము చింతామణి గృహము అక్కడ పంచబ్రహ్మాసనంలో ఉంది అని తెలుసుకున్నాం కదా. ఆ చింతామణి గృహమునందు కొంత దూరంలో ఈ అసంఖ్యాక పద్మాలతో నిండిన ఒక అటవీ ప్రాంతం ఉంది. ఈ తామర పువ్వు మలినమైన నీటిలో పుట్టిన దానితో కలిసిపోకుండా పైకి ఎగిసి స్వచ్ఛంగా వికసిస్తుంది. అదేవిధంగా మన శరీరంలో అమ్మ ఎక్కడ నివసిస్తుంది అంటే మనసులోని మురికి అంటే అజ్ఞానము, చీకటి తొలగిపోయినప్పుడు జ్ఞానము అనే స్వచ్ఛమైన పద్మం వికసిస్తుంది. ఆ పద్మం ఉన్న స్థలం సహస్రార చక్రం. ఆ సహస్రారంలో అమ్మ నివసిస్తుంది. తర్వాత నామము కదంబ వనవాసిని. కదంబము అంటే కడిమి వృక్షము, వనము అంటే తోటలో లేదా ప్రకృతి నిండిన ప్రదేశము, వాసిని అంటే నివసించేది. అమ్మ కదంబవనంలో వసిస్తుంది అని అర్థము. ఈ కదంబ వృక్షాలు ఎన్నో ఔషధ గుణాలతో ఉంటాయి. కదంబ వృక్షము అనేది దేవీ శక్తి నిలయము. ఇది దివ్య శక్తులకు, దేవతలకు అత్యంత ప్రీతిపాత్రమైనది. ఇంకా చెప్పాలి అంటే నాటి కల్పవృక్షాలే నేటి కదంబ వృక్షాలు. కల్పవృక్షము అంటే కోర్కెలను నెరవేర్చునది. అది పురాణాలలో ఉంటే మనకి అందుబాటులో ఉన్న కల్పవృక్షము కదంబ వృక్షమే. దీన్ని ఉత్తర భారతదేశంలో కృష్ణ వృక్షమని, దక్షిణ భారతదేశంలో పార్వతీ వృక్షమని అంటారు. కృష్ణ వృక్షం పేరు వెనుక రహస్యం ఏమిటి అంటే అక్కడే శ్రీకృష్ణుడు రాసలీలలు జరిగాయని పురాణాలు చెబుతున్నాయి. మరి పార్వతీ వృక్షము అని పేరు వెనుక రహస్యం ఏమిటి అంటే గార్ధబాసురుడు అనే రాక్షసుడు అతని వరగర్వంతో ఇబ్బంది పడుతున్న దేవతలు విష్ణుమూర్తిని సహాయం కోరగా విష్ణువు పరమేశ్వరుని దగ్గరకు వెళతారు. ఆ రాక్షసునికి వరమిచ్చినది తానే అని, అందుకు నీవే ఆ రాక్షసుణ్ణి సంహరించాలి అని పరమేశ్వరుడు విష్ణువుకి చెప్తాడు. అలా విష్ణువు ఆ రాక్షసుణ్ణి సంహరిస్తున్న క్రమంలో పార్వతీమాత ఆ రాక్షసులను అంతమొందించటానికి కదంబ వృక్షవనంలో నివసిస్తున్న కామాక్షి అమ్మ రూపంలో అగ్నిజ్వాలలతో రాక్షసులందరినీ సంహరించి సహాయం చేసింది. అలా అన్నా చెల్లెళ్ళు నారాయణ నారాయణి వారిద్దరికీ కదంబ వృక్షానికి మధ్య ఉన్న సంబంధం ఇది. అలా కదంబ వృక్షాన్ని పార్వతీ వృక్షము అని అంటారు. ఇంకా ప్రాచీన మధుర నగరము ఒకప్పుడు కదంబ వృక్షాలతో నిండి ఉన్న వనంగా ఉండేది. ఆ వనంలోనే పార్వతీదేవి తపస్సు చేసి సుందరేశ్వరుణ్ణి భర్తగా పొందింది. మధుర మీనాక్షి కొలువై ఉన్న ఆ ప్రాంతాన్ని కదంబవనంగా పిలిచేవాళ్ళని పురాణాలు చెబుతున్నాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలానికి తూర్పు ద్వారంగా త్రిపురాంతకంలో బాలా త్రిపుర సుందరేశ్వరీదేవి కొలువై ఉన్నది. ఆ అమ్మ కూడా కదంబవనవాసినే. ఈ కదంబవనాలు ఆ ఆలయం దగ్గర ఉంటాయి. ప్రస్తుతం అక్కడ 2 చెట్లు మాత్రమే ఉన్నాయి. ఈ త్రిపురాంతకము అత్యంత మహిమాన్వితమైన క్షేత్రము. ఇక్కడే అమ్మ చిదగ్నికుండం నుండి బయటకి వచ్చింది బాలా త్రిపుర సుందరేశ్వరిగా అని స్థల పురాణము చెబుతుంది. అలా మధుర మీనాక్షి, కంచి కామాక్షి, త్రిపురాంతకం బాలా త్రిపుర సుందరేశ్వరి కదంబ వనవాసినిగా పూజింపబడుతున్నది. తర్వాత నామము సుధాసాగర మధ్యస్థ. సుధా అంటే అమృతము, నిత్య జీవము. సాగర అంటే సముద్రము, అనంతము. మధ్యస్థ మధ్యస్థానంలో ఉండునది. అమృత సముద్రము మధ్యలో అమ్మ కూర్చుని ఉంది అని అర్థము. అమ్మ నివసిస్తున్న స్థానాలలో వశిన్యాది వాగ్దేవతలు చెప్పిన ఆఖరి నామం సుధాసాగర మధ్యస్థ. ఈ సుధాసాగరము ఎక్కడ ఉంది అంటే బ్రహ్మాండాలకు పైన అమృతంతో నిండిన సముద్రం. ఆ సాగరము అనేది అనంతమైనది, ఆనంద సముద్రం. ఆ అమృత సాగర మధ్యలో చింతామణి గృహము అక్కడ ఉన్నది. ఒక సాధకుడు కుండలిని శక్తిని గురువు ద్వారా అభ్యసించినప్పుడు మూలాధార నుండి సహస్రారం వరకు చేరిన కుండలిని శక్తి సహస్రారంలో సుధాసాగర మధ్యలో ఉన్న అమ్మ పాదాలను తాకి ఆ పాదాల నుండి అమృతవర్షంగా కురుస్తుంది. మానవుని శరీరంలో సహస్రార చక్రమే సుధాసాగరం. ఆ అమృత ధారలు శరీరంలోని షట్చక్రాల మీద పడినప్పుడు అవి షట్పద్మాలుగా వికసిస్తాయి. అదే శాశ్వత ఆనందము. ఆ సాధకుని జన్మధన్యమైన స్థితి. భక్తిలో ఎన్నో దశలు ఉంటాయి. ఇది అత్యంత క్లిష్టమైన పరమానంద స్థితి. అంటే అమ్మ చూపు అందరి మీద ఒకేలా ఉంటుంది. కాకపోతే ఎవరెవరికి ఎంత జ్ఞానము, బుద్ధి ఉన్నవో వాటిని బట్టి అనుగ్రహం ఉంటుంది. అమ్మ పాదాల నుండి వస్తున్న అమృతధార సాధారణ భక్తుల మీద కూడా కురుస్తుంది. ఎలా అంటే ఈ సముద్రము అంటే జ్ఞానం, కరుణ, ఆనందం ఇవన్నీ ఆమె చుట్టూ అలలుగా ఉప్పొంగుతున్నాయి. నిరంతరం అమ్మను స్మరించిన వారు ఈ అమృత సముద్రంలో ఒక చుక్కను అయినా రుచి చూస్తారు. ఆ చుక్కతోనే వారు మరలా మరలా అమ్మ వైపు పరిగెత్తుతారు. ఎలా అయితే ఎండలో అలసిపోయిన శరీరానికి ఒక చుక్క నీరు దొరికితే ఎంత ఉపశమనాన్ని ఇస్తుందో, అదేవిధంగా ఈ సుధాసాగరంలో మునిగిన వానికి శాశ్వత ఉపశమనం లభిస్తుంది. తర్వాత నామము కామాక్షి. కామ అంటే అందమైన, అక్షి అంటే కన్నులు కలది, అత్యంత సుందరమైన కన్నులు కలది అని అర్థము. కామేశ్వరుడు సృష్టి సంకల్పం, ఆ సృష్టి రూపంలో ఉండాలి అనే అవ్యక్త స్వరూపుడు. అవ్యక్త స్వరూపానికి వ్యక్త రూపమే కామాక్షి అమ్మ. కామాక్షి కా అక్షరము సరస్వతీదేవిని, మా అక్షరము లక్ష్మీదేవిని, అలా లక్ష్మీ సరస్వతులను తన కన్నులుగా చేసుకున్నది కామాక్షి. కామాక్షి మాత కాంచీపురంలో వెలసింది. దీనికి సంబంధించిన వీడియో చూడాలి అంటే ఇక్కడ ఐకార్డ్లో ఇస్తాను, చూడండి. ఈ కాంచీపురము తూర్పు అర్ధగోళానికి కేంద్రంగా ఉంది. అంటే మన శరీరానికి నాభి ఎలా కేంద్రంగా ఉంటుందో అలా కాంచీపురము కేంద్రంగా ఉంది. ఇంకా లక్ష్మీ సరస్వతులను తన కన్నులుగా చేసుకున్న కామాక్షి మాత అంటే తన చూపుతోనే భక్తుల కోరికలను నెరవేర్చే తల్లి. అలా అమ్మ దృష్టి మన మీద పడినంత మాత్రాన్నే సకల కోరికలు తీరుతాయి. అమ్మవారి కళ్ళు సాక్షాత్ కోరికల ఫలాన్ని ప్రసాదించేవి. ఆ కళ్ళు ఎవరినీ తిరస్కరించవు. మనం ఏ కోరికతో ఆమెను ప్రార్థించినా ఆమె దృష్టి పడితే అది నెరవేరుతుంది. కానీ ఆమె చూపు మన కోరికలను క్రమంగా శుద్ధం చేస్తూ మొదట భౌతిక కోరికల నుండి తర్వాత ఆధ్యాత్మిక కోరికలుగా మారుస్తుంది. అంటే మన కోరిక వింటుంది, అర్థం చేసుకుంటుంది, మనకు సరైనది అవసరమైన దానిని అంతిమంగా తీరుస్తుంది. అసలు అమ్మ దృష్టి మన మీద పడే స్థాయిలో మనం ఉన్నప్పుడు మన కోరికలు ఏవి భౌతిక కోరికలై ఉండవు కదా. సాధారణంగా మనకు ఉండే కోరికలు అన్నీ ఒక మాయ లాంటివి. ఎప్పుడైతే అమ్మ దృష్టి మన మీద ఉంటుందో ఆ మాయ పొర చెరిగిపోతుంది. తర్వాత నామము కామదాయిని. కామ అంటే కోరికలను, దాయిని అంటే తీర్చునది, కోరికలను నెరవేర్చునది అని అర్థము. కామ అనేది మన మనస్సులోని ఆకాంక్షలు, ముఖ్యంగా ధార్మికమైన సాత్వికమైన వాటిని ప్రసాదించునది. కేవలం ధనవంతుడు, అన్ని సౌకర్యాలు ఉన్నవాడు మాత్రమే సుఖంగా ఉంటాడా? అవే కోరికలా? ధనం ఉంటే సరిపోతుందా? కాదు కదా. అమ్మను కామదాయినిగా ఆరాధించిన వారికి ఏది ఆనందమో, ఏది శాంతిని కలిగిస్తుందో వాటిని ప్రసాదిస్తుంది. అంటే చిన్న చిన్న కోరికలను తీర్చదా అంటే తీరుస్తుంది. ఎలా అంటే ఒక పిల్లవాడు చిన్నతనంలో బొమ్మలు కావాలి అని ఏడుస్తాడు. అప్పుడు ఆ తల్లి తప్పకుండా కొని ఇస్తుంది. అది ఆడుకునే వయసు, మనం ఏం చెప్పినా అర్థం చేసుకోలేని వయసు కాబట్టి కొనిస్తుంది. కొంచెం ఎదిగిన బాలుడికి ఆ తల్లి చదువు, భవిష్యత్తు, జ్ఞానం కోసం కష్టపడేలా చేస్తుంది. ఎందుకు? అప్పుడు కేవలం ఆట వస్తువులు మాత్రమే ఇస్తే ఆ బాలుడు భవిష్యత్తు ఉండదు కదా. అందుకు ఆ బిడ్డకు ఎప్పుడు ఏది అవసరమో దానిని అందజేస్తుంది ఆ తల్లి. ఒక తల్లి బిడ్డకు అవసరమైన వాటిని సరైన సమయాలలో అందజేస్తుంది. అలానే మన భౌతిక కోరికలు కోరుకుంటున్నాము అంటే ఇంకా మనం చిన్నతనంలోనే ఉన్నాము. వాటిని కాదనకుండా మనకిస్తుంది. ఇస్తూనే మన ఎదుగుదలకు కావలసిన జ్ఞానము అనే కోరికను నెరవేరుస్తుంది. అప్పుడు మనకి శాశ్వతమైన శ్రేయస్సుకు ఉపయోగపడేలా మనల్ని నడిపిస్తుంది. ఆ కామాక్షి మాతను కామదాయిని అని కూడా అంటారు. పరమేశ్వరుడు, పరమేశ్వరి ఇద్దరూ వేరు కాదు కదా. అలా కామదాయిని అంటే ఆ కామేశ్వరుని అనుగ్రహాన్ని కూడా మనందరికీ అందిస్తుంది. ఇంకా అమ్మ చిదగ్నికుండం నుండి దేవతల కోరికలను నెరవేర్చటానికి వచ్చిన కామాక్షి మాత ఒక రాక్షసుణ్ణి వధించటానికి ధర్మ సంరక్షణ కోసం ఆ దేవతల కోరికను నెరవేర్చింది. ఆ అమ్మే కామాక్షి కామదాయిని. అయితే ఈ శ్లోకం అనేది మీకు ఎంతవరకు అర్థమైంది అని తెలుసుకోవటానికి ఈ శ్లోకం గురించి ఒక ప్రశ్న అడుగుతాను. ప్రస్తుతం ఉన్న ప్రాంతాలలో కదంబ వనాలుగా, కదంబ వనవాసినిగా అమ్మ ఉన్న ప్రాంతాల పేర్లు ఏమిటి? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఈ శ్లోకం ద్వారా మనం ఏమి తెలుసుకోవాలి అంటే, ఒక చెరువులో తామర పువ్వులు వికసిస్తే ఆ చెరువు ఎంత అందంగా కనిపిస్తుందో కదా. కానీ అవి ఎక్కడి నుండి వికసిస్తాయి? బురదలో నుండే కదా. ఆ బురదలో వికసించిన తామర పువ్వుకి ఎటువంటి మురికి అంటదు. అలానే మన మనస్సు అనేక ఆలోచనలతో, వాసనలతో, కోరికలతో నిండి ఉంటుంది. కానీ ఆ మనస్సులో బుద్ధి, జ్ఞానము అనే పద్మం వికసించినప్పుడు తామర పువ్వులా స్వచ్ఛంగా ఉంటే అప్పుడు అమ్మను మన హృదయ పద్మంలో చూడగలం.
ఇంకా అమ్మను మనం ప్రకృతిలో కూడా దర్శనం చేసుకోవచ్చు. అలాంటి ప్రకృతిని పవిత్రంగా చూడాలి. ఇంకా మన మనస్సు అమృత సాగరంలా ప్రశాంతంగా అమ్మ స్మరణలోనే ఉన్నవారికి కామాక్షిగా, కామదాయినిగా మన కోర్కెలను నెరవేరుస్తుంది. కాసేపు మన మనస్సును ప్రశాంతంగా చేసుకుని కళ్ళను మూసుకుని ధ్యానిద్దాము. అమ్మ బ్రహ్మాండాలన్నింటికీ పైన అమృత సముద్రము అంటే నిత్య జీవంతో ఉన్నది. ఆ సముద్రపు అలలు, వాటి మధ్యన మణిద్వీపము, అందులో చింతామణి గృహము. ఆ గృహానికి కొంత దూరంలో అసంఖ్యాక పద్మాలు. అవి ఒక కొలనులో కాదు, కనిపించేంత వరకు పద్మాలే. వాటిలో అమ్మ స్థిరంగా ఉంది. ఇంకా ఆ చింతామణి గృహం చుట్టూ ఎన్నో కదంబ వృక్షాలు, వాటి సువాసనలు. అమ్మ నిరంతరం ఆ కదంబవనంలోనే సంచరిస్తుంది. అమ్మ కదంబవనంలో సంచరిస్తున్నప్పుడు ఆ చెట్ల నుండి కదంబ పూలు రాలి పాదాలకు చేరుతున్నాయి. అలానే అమ్మ చెవులకు అలంకరణగా మారి మన మనస్సును ఆకట్టుకునేలా చేస్తుంది. ఆ చింతామణి గృహంలో అమ్మ పంచబ్రహ్మాసనం మీద భువనేశ్వరుని వామాంకంపై కామాక్షిగా, కామాక్షి అంటే లక్ష్మీ సరస్వతులను తన కళ్ళుగా అందరి కోరికలను తీర్చే కామదాయినిగా కొలువైనది. ఇంకా మన శరీరాన్ని ఒక మహాపద్మాలు ఉన్న వనంగా, ఆ వనంలో మన హృదయ పద్మము అమ్మ కామాక్షిగా ఉంటూ కదంబ పూల సువాసనలతో అమ్మ మన మీద కురిపిస్తున్న అమృతధారలు అలా మనకు అవసరమైన వాటిని నెరవేరుస్తూ మనకి ఎల్లప్పుడూ తోడై ఉంది ఆ తల్లి కామాక్షిగా, కామదాయినిగా. అద్భుతమైన శ్లోకం యొక్క వివరణను తెలుసుకున్నాం కదా. తర్వాత శ్లోకానికి అర్థాన్ని తెలుసుకుందాము. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.